చిన్నశంకరంపేట మండలం రుద్రారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఆకుల పద్మ ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు. ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని తెలిపారు. సర్పంచ్గా ఎన్నికైన వెంటనే గ్రామ సమస్యలను దశలవారీగా పరిష్కరిస్తానని, అందరినీ కలుపుకొని గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ఆకుల పద్మ హామీ ఇచ్చారు.
గ్రామం రుద్రారము.
రుద్రారం గ్రామ ప్రజలకు
నా యొక్క మనవి, మీరందరికీ నమస్కారము. నన్ను సర్పంచ్ ఎన్నుకోవాలని నేను మిమ్మల్ని అందరికీ ధన్యవాదాలు.
పద్మక్క గారైనటువంటి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ప్రచారంలో దూసుకుపోతున్నాము. మరి మీ యొక్క అమూల్యమైన ఓటు పద్మక్క గారికి ఉంగరం గుర్తు మీద వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, గ్రామ అభివృద్ధికి పాటుపడతాము. ప్రతి ఒక్కరితో తెలియజేస్తుంది ఏమనగా గ్రామం కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. గెలిపించండి, అభివృద్ధి మేము చేసి చూపిస్తాము. మీ